ఒక ఆడపిల్ల అంటే ఇది చాలా సెన్సిటివ్ విషయం, కానీ ఇంత ఓపెన్గా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడడం, మీరు అన్నట్టు ఆవిడ కొన్ని స్టేట్మెంట్స్ కూడా చేశారు, వాళ్ళ సిస్టర్ అయితేనో లేకపోతే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు అయితేనో ఇలానే చేస్తాడా అనేసి. బట్ ఎందుకు ఇంత సడన్గా తను మాట్లాడడం కానీ, నిజంగా మీరు అన్నట్టు ఈ విషయం ఎప్పుడో జరుగుండొచ్చు, but all of a sudden తను కంప్లైంట్ చేయడం ఇదంతా ఏ రకంగా తీసుకోవచ్చు అంటారు?
అదే అదే అంటున్నాను, ఇదే వాళ్ళ నాన్న అయితేనో వాళ్ళ బ్రదర్ అయితేనో ఇప్పుడు ఇలాగే చేస్తుందా? ఇవన్నీ మాట్లాడుకోవడానికి చాలా బాగుంటాయి. నీకు ఏరా, నీకు అక్క చెల్లెలు లేరా, ఏమ్మా నీకు నాన్న తమ్ముడు లేరా అని కూడా అడగచ్చు. కాకపోతే మన సమాజంలో ఇది ఎక్కువ వాడట్లేదు, ఇక నుంచి వాడండి.
అంటే నార్మల్గా ఒక భార్యా బాధితుల సంఘంలాగా మీరు ఎప్పుడు ఇలాంటి టాపిక్ వచ్చినా నేనున్నాను, నేను మాట్లాడతానంటూ ముందుకొస్తారు. లైక్
దాంట్లో ఏముంది, నీకు అక్క చెల్లెలు లేరా అంటే దానికి దీనికి సంబంధం ఏంటి?
అంటే తప్పు ఏమంటారు, విక్టిమ్ అయినా కూడా అక్యూజ్డ్ అయినా కూడా అక్కడ జెండర్తో సంబంధం ఏం ఉండదు ఫర్ షూర్.
అవును,
బట్ ఈ టాపిక్ గురించి మాట్లాడాలని మీ అంటే లైక్ మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది ఇది కామన్గా?
యాక్చువల్గా ఇది చెప్పే కదా, నేను కొంచెం బిగ్ బాస్ తర్వాత కొంచెం బిజీ అయ్యి కామెంటరీలు బాంబేలో ఉండి కాసేపు తర్వాత కొంచెం ఒక వారం గ్యాప్ దొరికిందిరా అని అలా రన్ ఆఫ్ కచ్, గుజరాత్, రాజస్థాన్, తార్ ఎడారిలు సరదాగా తిరిగేసి వద్దామని వెళ్ళాం. వెళ్తున్న ఆ టైంలోనే ఈవిడ సడన్గా మరి ఎందుకు వచ్చింది అవుట్ ఆఫ్ బ్లూ సడన్గా ఇంటర్వ్యూ ఇవ్వాలని ఆవిడకి అనిపించింది. అంటే మేబీ నాకు అనిపించింది ఏంటంటే, ఆయన జైల్లో పెట్టించావు, ఆయనకి నేషనల్ అవార్డు పోగొట్టావు, ఆయన ప్రెసిడెంట్షిప్ పోగొట్టావు, ఇంత చేసినా కూడా ఆయన ఎక్కడో చోట పని చేసుకుంటున్నాడు, ఇంకా రగిలిపోతుంది. ఆయన ఏదో ఒకటి ఆయన ఆయన పీక మీద కాలేసి తొక్కేసి చంపేయాలా, లేకపోతే ఆయన కాళ్ళు చేతులు పీకేయాలా, ఏం చేస్తే ఈవిడ తృప్తి ఉంటుంది, మీ సరిపోలేదు ఇంత చేసింది. సో వచ్చి ఆకాశగా వెళ్ళగక్కింది ఆవిడ. ఆవిడ నాలుగు తిట్లు తిట్టింది, వాళ్ళ ఆవిడ తిట్టింది, ఇంకెవరెవరినో తిట్టింది, కొన్ని క్వశ్చన్లు ఎవరు తిట్టింది, మీకు సిగ్గులేదని యాంకర్ని తిట్టింది, మీరు ఆడపిల్ల కదా నన్ను ఎలా అడగ, పెద్ద ఆయనకే ఆడపిల్ల ఆడపిల్ల ఆడపిల్ల, సో మీరు ఆడపిల్ల కదా నన్ను ఎట్లా అడుగుతారు, సరే మగపిల్లలు అడగచ్చు.